ఇక్కడ వాళ్ళు చెప్తూ వస్తున్నారు, ఆ అమ్మాయి లోపల ఉన్నప్పుడు మేము ఇక్కడ డోర్ పలగొట్టడానికి ప్రయత్నించామని చెప్పి ఇక్కడ మనం చూస్తూ వస్తున్నాం. దాదాపు అర్ధ గంట సేపు వాళ్ళు ఇక్కడ అవి డోర్స్ అనేవి తెరవడానికి ప్రయత్నించారు. అక్కడ కిటికీలు, ఇక్కడ వీటి అద్దాలు కూడా పలగొట్టామని చెప్తూ వస్తున్నారు. మీరున్నారండి?
మేము ఉన్నాను మేడం.
ఉమ్, ఉమ్.
ఒక మినిమం హాఫ్ అన్ అవర్ అయింది ఇది వలగొట్టే వరకల్లా.
ఉమ్.
అప్పటికే అమ్మాయి ఒక అబ్బాయి పోయినట్టు.
ఉమ్.
అప్పుడు అబ్బాయి పోయి కిటికీలు వలగొట్టిండు. కిటికీలు వలగొట్టగానే మా బ్రదర్ వచ్చిండు. అన్న మాత్రం డోర్లకి ఉడవికాను. ఉడవికాగానే చక్కగా పోయిండు, ఎత్తుకొని వచ్చిండు. ఈడ వండ పెట్టినాం ఇక. కానీ చాలాసేపు ప్రయత్నం చేసినాం, ఆ డోర్లు మాత్రం వెళ్తలేవు.
ఉమ్. డోర్లు ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి కదండి.
ఇవి గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉన్నాయి, వెళ్ళలేము.
ఇంతవరకు ఎంత వలగొట్టినా కానీ నాలుగు గడపలు ఆగినాయి. నాలుగు ఆడినా కూడా గింత కూడా గింత సందేయలేదు సార్. అటు ఇటు పలదెంగినాం, పలదెంగి కూడా మా ప్రయత్నం మేము చేసినాం. కానీ ఇక బతకలేదు, ఏం చేస్తాం.
ఉమ్. ఓకే, ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే, ఆ.
ఇక్కడ మేడం, ఇగో మేడం, ఇది కూడా ఇది కూడా
ఓకే, ఇక్కడ అద్దం కూడా పలగొట్టారు.
ఇది పోయింది. మళ్ళీ వెనుక వెనుక అద్దం కూడా, వెనుక కొంచెం అద్దం కూడా ఉంది మేడం.
సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఫోకస్ చేయండి. ఉమ్. ఉమ్.
ఇంకోటి ఆ లోపల
ఇక్కడ కూడా అద్దం అనేది లేదు చూడండి.
ఇక్కడ కూడా మొత్తం పోయింది సార్.
ఉమ్. ఈ అద్దం పలగొట్టారు.
అక్కడ వెనుక కూడా అద్దం పోయింది, ఆ మూట అద్దం పోయింది.
అండ్ ఇక్కడ కూడా.
అక్కడ కూడా నాలుగు అద్దాలు, అక్కడ అద్దం కూడా
ఉమ్. ఇది కూడా.
మేడం ఇప్పుడు మేము తాళం వేసాం కానీ అప్పుడు
ఇంకోటి.
ఉమ్, ఉమ్.
తాళం వేయలే, బిల్డింగ్ ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ ఇక్కడ బేడం వేసారు. ఇది వలగొట్టి అలా డాడీ వచ్చినాకనే గడప ఇట్ట పెట్టి హెల్ప్ చేసి ఇళ్ళకెళ్ళి చేయి పెట్టి ఇళ్ళకెళ్ళి చేయి పెట్టి తీసిండు.
ఉమ్. ఓకే, ఇది తీసేసారు.
గడప
ఇది ఒకటే పెట్టిందా? కానీ ఇది కూడా లాక్ చేస్తుంది.
ఇది పెట్టింది, ఇది పెట్టింది.
ఆహా, ఇది కూడా లాక్ చేస్తుంది.
అంటే ప్రెషర్ తోటి ఇది బయటకు వచ్చింది అంతే.
ఉహుం.
ఇదేమో లాక్ లేదు, మేమే వేసాం లాకు
అంటే నిన్న మనం మేము లేంగా మేడం,
ఉమ్, ఉమ్.
అట్ట.
ఎవ్వరు లేకపోతే ఏమైనా డోర్ బాగాలేదు కదా, ఏమైనా వస్తారని చెప్పి లాగేసి వెళ్ళిపోయారు. మా బాధలు మనం
ఉమ్, ఉమ్.
మేడం లోపల
ఓకే.
ఈ అబ్బాయి నాయన వచ్చి ఏం చేసిండంటే ఇది వలగొట్టిరు, గడప ఇట పెట్టిర్రు, ఇళ్ళకెళ్ళి చేయి పెట్టి ఇట్ట అంటే వెళ్ళింది. అప్పుడు డోర్ ఇది లాక్ అయిపోయింది.
ఉమ్.
ఇది వెళ్ళి అప్పుడు అమ్మాయిని చూసే వరకు ఆ ఇంట్లో
ఉమ్.
ఆ రోజు
ఓకే.
ఫ్యాన్ పెట్టుకుంది.
ఉండే డోర్ పడగొట్టి అక్కడికెల్లా
వాస్తవం చెప్పాలంటే అమ్మాయి
ఒక్కరు ఇప్పుడు
ఊరు ఊరు వేగంగా పడ్డది. ఆ
ఉహుం.
ఆ అద్దం వలగొట్టినాకనే ఈ అమ్మాయి ఈ ఫ్యాన్ కూలి వేసుకొని కానొచ్చింది.
డోర్ అది వల్ల పడ్డది, అద్దం వల్ల దీనికి వేసుకుంది,
ఫ్యాన్ కూడా వంకర అయితే చక్కగా చేసారు మళ్ళీ.
అప్పటిదాకా కానరాలే, అప్పటిదాకా కానరాలే అమ్మాయి.
ఆహా. ఓకే, అటు బ్యాక్ సైడ్ ఉన్న మీరు ఆ పలగొట్టిన తర్వాత.
అక్కడ స్థలం ఉంది, అది వలగొట్టినాక ఇక్కడ చూస్తే ఇక్కడ
అది పలగొట్టదు.
అది వలగొట్టగానే తెలిసింది మేడం.
కానొచ్చింది అమ్మాయి.
ఆహా.
కానొచ్చిందని అప్పటికే దర్వాజా వలగొడుతురు.
ఉమ్.
ఇక్కడ ఒక అమ్మ అబ్బాయి వచ్చి చూసి ఇది అద్దం వలగొట్టిండు.
ఉమ్.
వలగొడితే ఇక్కడ అమ్మాయి ఇక్కడ ఉంది అనగానే ఆ దమ్మ వలగొట్టి ఈ బస్తాలు ఎక్కింది, తాడు దీ చీర దీనికి
అది కూడా ఈ బస్తాల వెహికల్ పైకి ఎక్కింది.
బాబా.
వేసుకొని పడ్డది అంతే. అద్దం కా అద్దం వలగొట్టే వల్లనే ఈ అమ్మాయి కానొచ్చింది.
ఉమ్, ఈ అమ్మాయి కనిపించడం కానీ మీరు అక్కడ డోర్లు పలగొట్టడం అప్పటికే పలగొడుతున్నారు.
ఇక అది అప్పటికే పలగొడుతున్నాం, అది పలగొడుతున్నారు మా వాళ్ళు.
హుహు.
ఇది కానంగానే ఇళ్ళనే ఉంది ఉరి పెట్టుకుంది అనగానే రపరప దాన్ని పలగొట్టి తీసిరు. ఇక
ఓకే. అంటే దాన్ని సడెన్‌గా ఎందుకు ఇంట్లోకొచ్చి
సడన్ అంటే కాదు, ఈ పిల్లగాడు టార్చర్ పెట్టిండు, ఫోన్లు చేసి టార్చర్ పెడుతుంటే అయ్యమ్మకి చెప్తలేదు ఆమె.
అబ్బాయి
హ్మ్.
అమ్మాయి అయ్యమ్మ చెప్పకుండా ఆమెతో ఆమెనే మాట్లాడుకుంటుంది,
హ్మ్.
ఆమెనే కుమిలి కుమిలి ఆమె
ఆమెనే ఉంటుంది.
ఆ టైంలో వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎక్కడున్నారండి?
భరించలేక
వాళ్ళ అమ్మ వాళ్ళు?
వాళ్ళ మమ్మీ ఈ బుజ్జి ఇద్దరు బట్టలు పిండారు, శివరాత్రి ఉందని బట్టలు పిండారు
హ్మ్. హ్మ్. హ్మ్.
పైన ఆరేస్తున్నారు.
ఇద్దరు, అమ్మాయి బుజ్జి.
హ్మ్.
అలా బట్టలు పిండగానే అమ్మాయి ఏం చేసింది, నువ్వు ఇంట్లో ఉండిపో బిడ్డ, నీకు పానం బాగాలేదని చెప్పగానే ఆమె ఆడ కూర్చుంది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ పై పైకి ఎక్కగానే బట్టలు ఏం వస్తుంది పోతాగానే ఆ మా అమ్మాయి అయితే పైకి పోయింది, కానీ ఆమె లోపలికి వచ్చింది, ఈ పని పెట్టింది.
అయ్యో! ఓకే. వాళ్ళ అమ్మ పైకెళ్ళిన టైం చూసి
ఆడు పిల్లగాడు ఫోన్ చేస్తేనే టార్చర్ పెడితేనే ఆ అమ్మాయి ఈ పని చేసింది.
టార్చర్ పెట్టారు.
అప్పటిదాకా చేయలే ఆ అమ్మాయి.
హుహు.
అప్పటిదాకా మంచిగా ఉంది.
ఇంటికొచ్చినంక గూడా అలా ఫోను చేయడం వల్ల.
అప్పటిదాకా ఏ ఇంటికి వచ్చి నాలుగు రోజులు ఉంది, నాలుగు రోజులు ఉంది, నాలుగు రోజుల మంచిగానే ఉంది.
మేడం ఏమన్నా కానీ అన్ని దళిత సంఘాల మీద మన మీద మా మీద చాలా న్యాయం చేయాలి.
డెఫినెట్‌గా న్యాయం జరుగుతదండి.
మా అమ్మాయి జరిగినట్టు వేరే అమ్మాయికి జరగకూడదు అంతే.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇవాళ ఒకటైంది, రేపు ఇంకోటి అవుతుంది,
అది కథ.
ఇంకోటవుతది.
దానికి పనిష్మెంట్ ఏమి లేదు కదా.
కాకపోతే వాళ్ళు కురుమలు, మేము మాదిగోళ్ళం. కులం ఫీలింగ్ ఎక్కువ చేసింది తల్లి,
ఎంతసేపు ఉన్నా ఈ కుల వివక్షత ఎక్కువైపోయింది.
ఎక్కువ ఎక్కువైపోయింది. మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయినా కానీ ఇంకా
పిల్లగాని తల్లి కులం ఫీలింగ్ ఎక్కువ చేసింది,
అవును.
కుల సమస్య మారతలేదు.
చాలా ఎక్కువ చేసింది. పిల్లను కూడా కొట్టి ఇక్కడికి పంపించింది అట్ట. కులం పిల్లను కొడితేనే తండ్రికి ఫోన్ చేసింది.
పిల్లను తాపుతాను కొడితే కోసుక ఇక్కడ
తండ్రికి ఫోన్ చేస్తే
హ్మ్.
కోసుకపోయింది.
చాప్టర్
తండ్రి అయితే మరి నువ్వు ఎందుకు ఉంటున్నావు రాడా, నువ్వు రా ఇక్కడికి నేను చూపిస్తారా, జ్వరం వచ్చింది అంటున్నావుగా, ఎందుకు నువ్వు ఆడెందుకుంటున్నావు రా అంటేనే ఆ నైట్ వచ్చింది.
ఇప్పటికీ మా పిల్లకి మరకే ఉందా
వస్తే తండ్రి తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోయిండు, గ్లూకోజ్ కూడా పెట్టించిండు అమ్మాయికి.
హ్మ్. అప్పుడు మంచిగానే ఉండిందా కొంచెం?
మంచిగానే ఉంది.
హ్మ్.
ఇక రెండు రోజులు ఉన్నది. మూడో నాడు ఆడు ఇంకా మధ్యలో ఇంకో అమ్మాయి ఉండే వరకు ఆ అమ్మాయి మెసేజ్ పెట్టుడు, ఫోన్లు చేసుడు
ఏమా ఏమా ఫోటో తీసి
హాస్పిటల్‌కెళ్ళినంక గూడా. ఆహా!
పెట్టే వరకు ఇక ఫోన్ ఈడున్నప్పుడు హాస్పిటల్లో పోయినప్పుడు లేదు, ఫోన్ ఈయనే ఉండే.
హ్మ్. హ్మ్.
ఏమా
హ్మ్. హ్మ్.
ఇక మెసేజ్ పెట్టుడు, ఫోన్లు చేసే వరకు ఆ అమ్మాయి ఏమో అనుకుంది, ఇక నన్ను ఏదో చేస్తుండే ఏం కానీ ఆ అమ్మాయి ఈ ఆ తల్లి చెప్పకుండా అయ్య చెప్పకుండా ఈ ఆమె చేసే పని ఆమె చేసుకుంది.
ఏమో బాగుందా
ఇక
ఓకే. ఇప్పుడు తనని హాస్పిటల్‌కి తీసుకెళ్లారు గదా మీరు. అప్పుడు మంచిగానే ఉండే కదా ఆమె కొంచెం?
తీసుకుపోయాడు. లేదు లేదు, ఈయనే
ఇక్కడికే అయిపోయింది మొత్తం.
అది కాదు కాదు,
ఈయనే ఇక
సరే
ఏం కాలే.
ఇక్కడ కూడా మంచిగానే ఉంది, జర
అయిపోయి అంటే కొన ఊపిరి ఉంది,
ఆ!
మంచిగా
కొన ఊపిరుంది.
కొన ఊపిరి ఉంది.
డాక్టర్ కావాలి నేను.
హ్మ్.
మేము ఇక డౌట్ మీద తీసుకుపోయినాము.
ఇక్కడ హాస్పిటల్ నుంచి
హ్మ్.
తీసుకుపోయినాక నాలుగు రోజులు ఉన్నాం. ఇవాడికి నాలుగు రోజులు హాస్పిటల్ పోయి నాలుగు లక్షల రూపాయలు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. ఓకే. నాలుగు రోజులు మంచి కొంచెం కొన ఊపిరితోనుంది.
రోజు లక్ష రూపాయలు కట్టినాం మేడం, రోజు లక్ష
ఇక్కడ కూడా మంచిగా ఉంది.
హ్మ్. మరి సడెన్‌గా మళ్ళీ
రూపాయలు కట్టినాం.
నీరు
ఎందుకు?
సడన్గా అంటే లాంగ్
నాన్న ఆ ఫోటో
అలా అంటే రెండు ఊరు
తీసుకెళ్ళే వాడికి ఇబ్బంది అయింది.
హ్మ్.
గ్రామస్తులు కూడా సర్పంచ్ కూడా ఫోన్ చేసాడు, పోరా నీ భార్య నువ్వు ప్రేమించుకొని పెళ్లి
బాగా తీసుకున్నాను ఫోటో తీసుకున్నాను.
హ్మ్.
చేసుకున్నావు, నువ్వు పుస్తకం కట్టినావు, పోరా అంటే నన్ను కొడతారేమో అన్నాడట.
హ్మ్.
ఏం కొట్టారా, నేను మాట్లాడతా పోరా అని కూడా చెప్పిండట. మళ్ళీ ఎస్ఐ దగ్గర పోతే కూడా ఎస్ఐ కూడా చెప్పిండట, ఏం కొట్టరు నువ్వు నీ భార్య నీ కథ నువ్వు అని కూడా చెప్పిండట. కానీ రాలేడు, ఇప్పుడు కూడా లేడు.
హ్మ్. అయ్యో!
మొన్న చనిపోయే ఇప్పుడు ముందు
అట్లా అది మేడం.
ఓకే.
కానీ మాకు మేము ఆడపిల్లలము, మేము ఆడపిల్లలు మాకు న్యాయం కావాలి.
న్యాయం జరగాలి. అవును.
ఇసొంటి నాయకు మళ్ళీ వేరే పిల్లలు కావద్దు.
అవును.
ఆడపిల్లలకి ఇసొంటి న్యాయం ఇది వేరే పిల్లలు కావద్దు, మాకు న్యాయం జరగాలి. అది మా కథ.
డెఫినెట్గా అండి, అందుకోసమే కదా మేము కూడా అంత దూరం నుంచి ఇంతవరకు వచ్చాము.
కానీ ఒక్క దెబ్బ కూడా కూడా చదివిండు, ఒక్క దెబ్బ కూడా కూడా చదివిండు, ఒకతే బిడ్డ అని ఒక దెబ్బ కూడా కూడా చదివిండు, మంచిగా చదువుకోండు.
గారాబంగా పెంచుకున్నారు.
అది
నర్స్ ట్రైనింగ్ చేయించింది.
ఉమ్.
ఆల్రెడీ నేను డ్యూటీ చేస్తుంది మేడం, నర్స్ నర్స్ ట్రైనింగ్ చేస్తున్నది, ఆరు వేల ఇరవై పేమెంట్ చేస్తున్నది.
ఉమ్, ఉమ్.
అబ్బాయి సైకో, గంజాయి తాగుతాడు, అన్ని అలవాట్లు ఉన్నాయి, అవారాగాడు.
గంజాయి తాగుతున్నాడు. అసలు అది ఏమో కలిపిండు అమ్మాయికి. అమ్మాయి మేము మేము ఇప్పుడు మా మా బామ్మాడిది ఆయనే, మేము వీడికి వస్తే కూడా ఎప్పుడు వచ్చినా మామ అనేది అంతలోనే ఉండేది, మళ్ళీ వేరే మాట మాట్లాడపోయేది.
ఉమ్.
కానీ ఆ అమ్మాయి అసొంటి అమ్మాయి కాదు, వాళ్ళ లంజకొడుకు ఏదో మోసం చేసిండు అమ్మాయికి, ఆ అమ్మాయికైనా పడ్డది ఆమె, అంతేగాని
ఉమ్.
అమ్మాయి డే డ్యూటీ నైట్
ఆ అమ్మాయి అయితే అసొంటిది కాదు. ఈ మధ్యలో అమ్మాయే
ఉమ్.
అమ్మాయి అమ్మాయి డే డ్యూటీ నైట్ డ్యూటీ చేసి కూడా ఇంట్లో పని చేసుకొని మళ్ళీ మాతో నేను పెద్దదాన్ని, నేను వాళ్ళతో మంచిగా ఉండుకుంటా మాతో కూడా
చేసింది మోసం, మధ్యలో అమ్మాయే చేసింది అట్ట. మేము ఎవ్వరు వచ్చినా కానీ ఎప్పుడు వచ్చినా మామ అనేది నిమ్మలంగా ఉండేది, ఆమె పని ఆమె చేసుకునేది.
ఉమ్.
కానీ మళ్ళీ ఎదురు జవాబు అయిపోయేది, మళ్ళీ వేరే మాట మాట్లాడిపోయేది. అది కథ. అంత సిన్సియర్గా ఉండేది ఆ అమ్మాయి. మేము ఇప్పుడు చచ్చిపోయేదాన్ని కూడా మాకు బతికే ఉన్నట్టున్నది. అది మా కథ.
కానీ సరైన యాక్షన్ తీసుకోవాలి. దళితుల మీద జరిగిన అన్యాయము మళ్ళీ వేరే వాళ్ళకి జరగకుండా కానీ చేయాలి.
డెఫినెట్గా అండి, కుల వివక్షత పోవాలి ఇంకా. అవును.
ఎందుకంటే ఇప్పటికే మాకు చాలా మా బా మా బిడ్డ మాకు చనిపోయినట్టే లేదు, బతికినట్టే ఉన్నది. ఈ అమ్మాయికి డబ్బులు తెమ్మని లక్ష రూపాయలు తీసుకురామని ఆ అబ్బాయి టార్చర్ పెట్టిండు.
నేను ఫోన్ చేస్తే నాతోటి మాట్లాడతలేడు, పంచాయతీ పెట్టుకున్నాను కదా.
లక్ష రూపాయలు తెమ్మని. ఉహు.
రూమ్కే తీసుకున్నా, రూమ్కు పదివేలు అడ్వాన్స్, మళ్ళీ నేను బాసాలను గీసాలను అన్నీ కొనుక్కోవాలి, నేను సంసారం కొత్త సంసారం చేసుకోవాలని టార్చర్ పెడితే ఆ అమ్మాయి నేర్పిస్తే ఈ అబ్బాయి చెప్పిండు, అబ్బాయి ఈ అమ్మాయి చెప్పి ఈ అమ్మాయి ఇక్కడ తల్లిదండ్రుల బాధ భరించాలా లేకపోతే అత్తమ్మల భరించాలా, మొగని ఆ నలుగురు మమ్మీ అది నలుగురు ఏది వాళ్ళ అక్క మొగోడు అక్క అత్త
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అటు భర్త.
భర్త మళ్ళీ మామ నలుగురు టార్చర్ పెట్టారు మేడం.
ఉమ్.
నలుగురు టార్చర్ పెట్టుకొని ఎవరు మాకు చెప్పలేక వాళ్ళు చెప్పలేక
నలిగిపోయింది ఆమె ఆమె
నలిగిపోయి నలిగిపోయి నేను వచ్చినప్పుడు రోజు డైలీ అర్ధగంట వచ్చి మందలించి పోతుంటే నవ్వుకుంటే మంచిగానే ఉంటుండే.
ఉమ్.
నేను ఏమైందంటే ఆ రోజు మేము రాలేదు, ఇక మా పని ఇక మేము వ్యవసాయం కూలీలు మమ్మీ
ఉమ్. ఉమ్.
ఏంటంటే కూలి చేసుకుంటూనే వెళ్తుంది మాకు, మేము అంతా ఉన్నోళ్ళం కాము.
అవును.
ఏంటంటే కుల వీక్షణ పెట్టి వాళ్ళు టార్చర్ పెట్టి బాధ భరించలేక అమ్మాయి అట్లా చేసుకున్నది.
ఓకే.
మాకు సరైన న్యాయం చేయాలి, మాకు న్యాయం మాకు అన్యాయం అయినట్టు వేరే వాళ్ళకి అన్యాయం చేయొద్దు.
ఓకే.
ఇప్పుడు ఇట్లనే ఇచ్చిపెట్టినాం అనుకో రేపు ఇంకోళ్ళు అవుతారు అట్లనే.
ఇంకొకరు జరుగుతుంది. ఓకే.
దాని గురించి మీరు సరైన శిక్ష తీసుకోవాలి, కుల విచక్షణ లేకుండా చేయాలి.
ఉమ్.
ఇలాగే
సో నైన్త్ క్లాస్ నుంచి లవ్ చేసుకుంటుందా లవ్ లవ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా, అందులో ఏ మాత్రం కూడా స్పష్టత లేదు, అవన్నీ కూడా అబద్ధాలే, వీళ్ళే కావాలని అలా చెప్తున్నారు అని చెప్పేసి అంటున్నారు, అంతేనమ్మా?
తప్పదు, నైన్త్ క్లాస్ నుంచి తప్పదు. మూడు నెలల ముచ్చటనే ఇది, మూడు
ఉమ్,
ఇది
నెలల ముచ్చటనే ఇది.
ఉమ్. అందులో ఏం నిజం లేదు అసలు.
ఈ నైన్త్ క్లాస్ నుంచి కాదు, నైన్త్ క్లాస్ నుంచి కాదు, ఈ మూడు నెలల ముచ్చట రెండు నెలల ముచ్చటనే ఇది, అంతే.
ఉమ్, ఉమ్, అంతే.
ఈ నైన్త్ క్లాసు ఈ మూడు నెలలు, ఏడాది, ఐదేళ్ళు, ఆరేళ్ళు అంటే కాదు పని ఇది.
ఉమ్,
ఈ రెండు నెలలు మూడు నెలల ముచ్చటనే. ఈ మర్యాద పోరు ఎప్పుడైతే వీళ్ళకి సోబత అయిందో ఈ హాస్పిటల్ అప్పటి నుంచే స్టార్ట్ అయింది, అంతే.
ఓకే. అప్పటి నుంచే. ఓకే.
ఆర్కే హాస్పిటల్ మంచిగా ఉంటాయి మేడం.
ఈ నైన్త్ క్లాస్ నుంచి మాకు ఈ అన్ని ముచ్చట చెప్తే ఎవరన్నా వాళ్ళు చెవుల పడితే అయ్యమ్మ ఊరుకుంటారా, మా మా సొంటలు ఊరుకుంటారా, ఈ ఊళ్ళో ఎవరన్నా ఊరుకుంటారా?
మీకు చెప్పేటోళ్ళు. ఉమ్, అవును, అప్పటి నుంచే ఏదో ఒకటి.
అవన్నీ దొంగ ముచ్చట్లు.
ఉమ్,
ఈ రెండు నెలలు మూడు నెలల ముచ్చటే ఇది, ఎక్కువ కాదు, ఎక్కువ టైం కాదు ఇది.
ఓకే. ఉమ్, ఉమ్,
రేపు పొద్దున మా దళిత సంఘాలు అన్నీ ఉన్నాయి, అందరం కలిసి మేము ధర్నా చేస్తాము.
అట్లా.
ఉమ్, ఉమ్,
న్యాయం మాకు ఏం న్యాయం చేసేదాకా మేము పోరాడతాము. రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ఐదు రోజులు అయినా వాళ్ళ ఇంటికైనా పాత పెడతాం కానీ మా ఇంటికే తీసుకో. ఎందుకంటే మా మా వంశం పోయింది, బిట్కూరు వంశం, మా పల్లెర వంశం కాదు.
ఉమ్.
పెళ్ళైంది కాబట్టి అమ్మాయిది అక్కడ వంశం వస్తుంది, ఏదో కాదు.
ఓకే. సో ఇప్పుడు ఆ అమ్మాయి చాటింగ్ మీరు చూసారా? అమ్మాయి వీళ్ళకి పెట్టిన మెసేజ్లు అన్నీ కూడా?
అమ్మాయికి మేము కాల్ చేసినాం. కాల్ చేస్తే ఏమైంది సడన్గా అట్లా చేసినావు అంటే, ఏమో అక్క అట్లా అయిపోయింది అన్నది.
ఉమ్,
మరి ఇప్పుడు మంచిగా ఉన్నావా అంటే, "ఆ, బాగానే ఉన్నా అక్క, కానీ మా అత్త పోరు ఎక్కువ అయింది, అందువల్ల నేను తట్టుకోలేక వచ్చిన, అమ్మ వాళ్ళకి కాల్ చేసిన, మా అత్త నన్ను పని చేస్తుంటే టాప్ తీసుకుని కొట్టడం వల్ల నా కాలుకి గాయమైంది, టార్చర్ ఎక్కువ ఉంది అక్క, అందుకే నేను వచ్చేసిన అని చెప్పింది.
ఉమ్, ఉమ్,
ఓకే అని మేము ఫోన్ అన్నీ చూసినాం. చూస్తే వేరే అమ్మాయి చాట్ ఉన్నది, అన్నీ చదివినాం మేము.
ఉమ్,
చదివినాము. ఆ అమ్మాయి ట్వంటీ థౌజండ్ తెస్తా, ఈమె అడిగింది ట్వంటీ థౌజండ్, ఆమె ఆమెను అడిగింది, ఆమె తెస్తా, అది ఇది అన్నీ ఉన్నాయి అందులో.
ఉమ్. ఓకే.
కానీ ఆమె సూసైడ్ చేసుకునే ముందు అన్నీ తీసేసి చనిపోయింది. అట్లా ఉంటే అయితే కొంచెం బాగానే ఉండే, కానీ ఏమో తెలియదు, మ్యారేజ్ కోసం కావచ్చు.
ఓకే. ఎందుకని ఇరవై వేలు అడిగారు అసలు? ఉహుం.
మేము ఇక మళ్ళీ ఆమెని మళ్ళీ రిటర్న్ అడగలేదు దేనికోసమో.
మ్యారేజ్ గురించి కాదు, రూమ్ రెంట్, రూమ్ అడ్వాన్స్ రెండు నెలలు అడ్వాన్స్.
కానీ ఈమె అడిగింది, ఆమె నిన్ను గ్యాదర్ చేస్తా లేకన్నా అని చెప్పింది.
ఉమ్,
కానీ అది మొత్తం మేము ఈమె ఇట్లా వివరియలేము. వివరిస్తే ఎట్లుంటుంది, మళ్ళీ ఏమైనా చేసుకుంటుంది అన్న భయంతో మేము ఏం అడగలే ఆమెని. ఓన్లీ చాట్ చూసినాం.
ఉమ్.
టైం వచ్చినప్పుడు బయటపడుతుంది అని మేము అనుకున్నాం. కానీ ఇంత తొందరగా ఇట్లా చేసుకున్నాము.